Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి Chicken Pickle. చికెన్తో ఎప్పుడూ ఒకే విధంగా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై కాకుండా చికెన్తో పికిల్ని తయారు చేసుకుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ చికెన్ పికిల్ని కొన్ని టిప్స్ పాటించేస్తే 2 to 3 months పాటు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇంక లేట్ చేయకుండా ఆ తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. నేను ఇక్కడ Chicken Pickle కోసం కేజీ చికెన్ చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకున్నాను. ఇక్కడ Chicken Pickle తయారు చేసుకోవడం కోసం బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్స్తో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చికెన్ మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 30 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ Chicken Pickle తయారు చేసుకోవడం కోసం 10-12 నిమ్మకాయలను శుభ్రంగా వాష్ చేసుకొని పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత నిమ్మరసాన్ని తీసుకొని అందులో పిక్కలు లేకుండా రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 దాల్చిన చెక్క ముక్కలు, 7-8 యాలకులు, 10-12 లవంగాలు, ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 to 3 minutes పాటు లైట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్ తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా పొడిలా తయారు చేసుకుని ఒక బౌల్లో వేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోకి పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు, పొట్టు తీసిన అల్లం ముక్కల్ని వేసుకుని మెత్తగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇది కూడా రెడీగా పక్కన ఉంచుకోవాలి. నేను 150 గ్రామ్స్ వెల్లుల్లి, 150 గ్రామ్స్ అల్లం ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ముందుగా మ్యారినేట్ చేసుకుని చికెన్ ఇందులో వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ అటు ఇటు కలుపుకుంటూ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వచ్చి ఉంటుంది. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంతటి వరకు వేయించుకోవాలి. మనకు అప్పుడే చికెన్ పీస్ అనేది మెత్తగా ఉడుకుతుంది. 10 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్లోంచి వాటర్ అనేది డ్రై అయిపోయి చికెన్ అనేది మెత్తగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరొక పక్క వేరే కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చికెన్ పికిల్ని తయారు చేసుకునేటప్పుడు గ్రౌండ్ నట్ ఆయిల్ వాడితే చికెన్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే చికెన్ పికిల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ వాడడం వల్ల బబుల్స్ అనేవి వస్తున్నాయి. అలాగే నార్మల్ ఆయిల్ ఫ్రీడమ్ కానీ రైస్ బ్రౌన్ ఆయిల్ కానీ వాడితే బబుల్స్ అనేవి రావు. ఇక్కడ మనకు చికెన్ అనేది 60% వేయించుకున్న తర్వాత ముందుగా మెత్తగా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చికెన్ అనేది మరీ రెడ్గా వేయించుకుంటే ముక్క అనేది గట్టిగా అయిపోయి తినడానికి వీలుగా ఉండదు. అలాగే లైట్ బ్రౌన్ కలర్ వేయించుకుంటే టేస్టీగా మెత్తగా ఉంటుంది. అలాగే ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ చికెన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇక్కడ చికెన్ బాగా చల్లారిన తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ 1 కేజీ చికెన్కి పావు కప్పు కారాన్ని వేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్, ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే అడుగు నుంచి పైకి కలుపుతూ ఉండాలి, లేకపోతే ముక్క అనేది విరిగిపోతుంది. ఇలా కలుపుకునేటప్పుడే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నైట్ అంతా ఊరనివ్వాలి. తర్వాత రోజు మూత తీసి చూస్తే పికిల్ పైన ఆయిల్ అన్నది పైకి తేరి ఉంటుంది. ఇలా చికెన్ కింద నుంచి పైకి కలుపుతూ ఉంటే చికెన్ ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. మరి ఈ చికెన్ పికిల్ని లేట్ చేయకుండా వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా సింపుల్గా చికెన్ పికిల్ని ఎలా తయారు చేసుకున్నాం. మరి మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.